ఏ జై, అమ్మేదిరా ఏం చేస్తుంది బయట?
ఆడాడి బయట ఉంది ఏమో.
పో పిలుచుకురాపో, ఎంతసేపు అయింది పోయి పో.
సరే మమ్మీ డాడీ చూస్తున్నాడు,
ఏం చేస్తుందంట బయట? ఎప్పుడు బయట బతకన్లు ఎక్కువైనాయి ఈ మధ్య.
సామాన్లు తీసుకుంటున్నాడు.
ఏం సామాన్లు రా నాయన? రమ్మను.
వెంట్రుకల సామాన్లు అంట.
ఏ అబ్బా, ఏం తెచ్చుకునింది అది వచ్చే రెండు మూడు డేషలకి రెండు మూడు మూతలకి.
ఏమో ఆడ వస్తుంది.
రమ్మని రా ఎంతసేపు? ఇంకా ఇంకా కూర్చొని ఆమెకి ఇంకా భోజనాలు పెట్టమను, భో భోజనాలు పెట్టమను ఆమెకి.
వచ్చింది డాడీ.
ఏమి ఎంతసేపు అయింది నువ్వు పొయ్యి? ఏం కథ? ఏంటివి అవి? ఏమైనా సంత పట్టుకొని వచ్చినావు?
సామాన్లు
ఏం సామాన్లు?
వెంట్రుకలు రోజు చిక్కు వెంట్రుకలు తీస్తా కదా, దానికి సామాన్లు చూడు ఎన్ని వచ్చినాయో.
ఏంది నీ మీ ఇంటికి అన్ని సామాన్లు వచ్చినాయా?
ఆ ఇన్ని సామాన్లకు చూడి అస్సలకి ఎన్నొట్టు నాకైతే ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీగా ఉంది.
ఏంటివి ఏంటివి ఏమేమి వచ్చాయి?
చూపిస్తా ఉంది అంటే నా మీద ఒట్టు అన్ని వెంట్రుకలకే. వెంట్రుకలు దండిగా ఉండే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుంచి అట్లే పెట్టింది. చూడు స్టీల్ డబ్బాలు, వేరే చిన్న టీ గ్లాసు లేదంటే యాదో చిన్న డబ్బానే ఇస్తారు. ఓ పిల్లోడు చిన్న అంటే చిన్న పిల్లోడు ఏం కాదులే.
అందుకేనా ఇంతసేపు పోయి అక్కడ కూర్చొని పోయి ఇంకా రాలేదు అనకంటేనే నేను.
ఆ చూడు ఇగో ఇగో చూడు మూడు డబ్బాలు సెట్ డబ్బాలు, ఒక దీన్ని ఏమంటారు బాండి, ఇది అంటే మందం లేదులే కొంచెం పలుచగా ఉంది.
నీ ఎంటికలు మందం ఉంటాయి కదా, అవి మందం ఉండనీకి.
ఇవి సెట్ రెండు గిన్నెలు అంటే
నిదానం నిదానం కదా, ఏమంత తొత్తరా?
అసలుకి నాకు అయితే ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీగా ఉంది. చూడు గిన్నెలు చూడు ఎంత బాగా వచ్చినాయో
ఏ అంత పెద్ద గిన్నెలు వచ్చినాయా? రైస్ చేసుకునే బాగుంది, ఏదన్నా చికెన్ మటన్ చికెన్ మటన్ వండుకోవచ్చు.
చూడు, రెండు సెట్ గిన్నెలు ఆ వండుకోవడానికి ఇన్నొట్టు వచ్చాయి చూడు. ఎప్పుడు అసలు ఇన్నొట్టు తీసుకోలే. ఏదన్నా ఎంత ఆడవాళ్ళు అయితే ఒకటే ఒకటి ఇస్తారు, మళ్ళీ దాంట్లో కూడా మోసం అన్ని చుట్టి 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 ఏ లేదు చుట్టి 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 ఇన్ని చేసి ఒక టీ గ్లాసో ఏదన్నా ఒక డబ్బా ఇచ్చిపోతారు.
నువ్వు మోసం చేసినావో ఆ పిల్లడు మోసం అయ్యిండో.
ఇన్నుండే ఎంట్రుకలు. ఇంకా అందుకు ఇంకా ఇవైతే తీసుకున్నాను చూడండి ఎంత బాగున్నాయి కదా.
బాగున్నాయి బాగున్నాయి.
అసలు నాకైతే నాకైతే ఈసారి ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది అసలుకి.
ఇది ఓపెన్ చేయి. ఏవి ఇవి ఏంటివి? బాగానే ఉన్నాయి. అచ్చా,
మళ్ళా కకృతి అనుకోద్దండి, ఇంకా వెంట్రుకలు పాడేయలేము కదా, కొంతమంది వెంట్రుకలకు కూడా సామాన్లు తీసుకుంటారా అని అనుకునేరు.
దాంట్లో ఏముంది? దాంట్లో ఏం కకృతి ఉంది?
కానీ ఇంకా పాడేసే బదులు కదా అనేసి ఇలా అయితే తీసుకున్నాను. దీంట్లో ఒక దాంట్లో కారం, ఉప్పు, పసుపు, లేదంటే టీ ఆకు అట్లా వేసుకోవచ్చు.
టీ ఆకు వేసుకోవచ్చు,
దీంట్లో రైస్ వండుకోవచ్చు, దీంట్లో కర్రీ ఒక పూటకు ఒక రెండు పావులు అన్నం వండుతారు.
చక్కెర వేసుకోవచ్చు. దాంట్లో మనకి ఒక నైట్ రైస్ వండుకుంటే అయిపోయా. దీంట్లో ఎంత లేదన్నా కిజ కేజీ చికెన్ ఈజీగా బాయిల్ అవుతుంది.
కేజీ లేకపోయినా హాఫ్ కేజీ, కేజీ ఫ్రై చేయొచ్చు. బాగున్నాయి అసలుకి చూడండి.
ఇది ఏదైనా తాలింపు పెట్టుకునేకి అట్లా పెట్టుకోవచ్చు.
తాలింపులకి అట్లా ఎంత బాగున్నాయి కదా. నాకైతే ఈసారి ఫుల్ సాటిస్ఫాక్షన్ అంటే ఫుల్ సాటిస్ఫాక్షన్. మగవాళ్ళు బాగా ఇస్తారు, ఆడవాళ్ళు సరిగ్గా గీరు ఈ సామాన్లకు డబ్బాలు ఇవి ఏంటివన్నా కానీ.
మీ ఆడోళ్ళు ఆడోళ్ళే మోసం చేస్తారా?
అవును, చాలా మోసం చేస్తారు. ఆ పిల్లోడు ఏం చుట్టకోకుండా నేను చుడితే ఇయ్యను చూడి బాబు అంటే లేదు లేక అని ఒక పట్టుకొని చూసి ఇవన్నీ ఇచ్చినాడు. ఇంకా చూడండి, మీలో ఎంతమంది ఇలా చిక్కు వెంట్రుకలకు సామాన్లు తీసుకుంటారో ఖచ్చితంగా కామా కామెంట్ అయితే చేయండి.
ఎంట్రుకలు కూడా ఇస్తారా మమ్మీ?
ఏంటికెళ్ళి కూడా ఇస్తారా అని వాడు అడుగుతానులే వాడు.
ఎంట్రుకలు కూడా ఇస్తారా?
ఇస్తారు, డబ్బులు ఇస్తారు, సామాన్లు ఇస్తారు. నేనేమంటే నేనైతే డబ్బులకైతే ఎప్పుడు అమ్మనండి, ఏవో ఒకటి ఇంత సామాన్లు అయితే తీసుకుంటాను.
నేను డబ్బులు ఒకటి అనుకుంటే మీరు ఎంట్రుకలు కూడా.
వాళ్ళకి అంతకంత లాభం ఉంటుంది, అంత లేనిది నీకు.
ఏదో ఇంకా చిన్న ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ వెంట్రుకలు ఒకే వేస్ట్ పాడేసే బదులు అలా అమ్ముదామనేసి అన్నీ సేవ్ చేసి ఒక కవర్లో పెట్టేసి ఇలా అయితే అమ్ముతాను. నేనైతే ఇలానే కొంటాను ప్రతిసారి వెంట్రుకలకు. మీలో ఇలా ఎవరెవరు కొంటారో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి.
Lasya, what is this?
ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈసారి ఈ సామాన్లు అయితే కొన్నాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Okay, bye.